అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఉద్యోగం చేసే kumbha rasi వారికి ఈరోజు ప్రశాంతతతో కూడుకున్నదిగా ఉంటుంది. కార్యాలయంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు మెరుగుపడతాయి. మీరు చేస్తున్న పనిలో పురోగతి సాధిస్తారు. మీ కష్టానికి తగిన గుర్తింపు లభించడం, ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు పొందడం వంటివి జరగవచ్చు. మీ మేధాశక్తిని, సృజనాత్మకతను ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. మీరు చేపట్టే పనుల్లో అనూహ్యమైన విజయం సాధిస్తారు. మీ పట్ల ఉన్న అపవాదాలు తొలగిపోయి మీ పనితీరు అందరి ప్రశంసలను అందుకుంటుంది. బాస్ నుండి మీకు ప్రత్యేకమైన ప్రమోషన్ లేదా బాధ్యతలు అప్పగించే అవకాశం కూడా ఉంది. మీ సహోద్యోగులు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. దీంతో మీ పని భారం తగ్గుతుంది. మీ లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడానికి కృషి చేస్తే ఈరోజు మీకు వృత్తిపరంగా ఒక మైలురాయిగా నిలిచే అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి కూడా అనుకూలమైన సమయం ఇది. ఒక మంచి ఉద్యోగ అవకాశం మీ తలుపు తట్టవచ్చు. మీ ప్రతిభకు తగిన వేతనం లభించే అవకాశం మెరుగుపడతాయి. వ్యాపారం చేసే kumbha rasi వారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. మీరు చేపట్టిన వ్యాపారంలో ఊహించని లాభాలు వస్తాయి. మీ వ్యాపార విస్తరణ ప్రణాళికలు ఫలవంతమవుతాయి. కొత్త అవకాశాలు మీ ముందుకొస్తాయి. మీరు పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మీ వ్యాపార భాగస్వాములతో సంబంధాలు బలపడతాయి. మీ వ్యాపార నైపుణ్యాలు ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవడంలో మీకు విజయం లభిస్తుంది. మార్కెట్లో మీ వ్యాపారానికి మంచి గుర్తింపు లభిస్తుంది. మీ వ్యాపార వ్యూహాలు విజయవంతమవుతాయి. మీరు చేస్తున్న వ్యాపారంలో పోటీని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మీ కస్టమర్లతో మీ సంబంధాలు బలపడతాయి. వారి విశ్వాసాన్ని మీరు చూరగొంటారు. మీ వ్యాపారంలో కొత్త ఆవిష్కరణలు ఇది సరైన సమయం. ఆర్థికంగా మీరు చాలా పటిష్టంగా మారుతారు. మీ వ్యాపారంలో కొత్త మార్కెట్లోకి ప్రవేశించడానికి ఇది అనువైన సమయం. మీ ఆర్థిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. వివాహ జీవితంలో ఉన్న సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి ప్రేమ, అవగాహన పెరుగుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యులందరూ కలిసి సరదాగా గడపడం, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడం వంటివి జరుగుతాయి. కుటుంబంలో ఏదైనా శుభకార్యాలకు సంబంధించిన వార్త అందే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీ పిల్లల పురోగతి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. మీ కుటుంబంతో కలిసి చేసే ప్రయాణాలు మీకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. మీ వైవాహిక జీవితంలో ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో మీ నమ్మకం దృఢపడుతుంది. కుటుంబంలో శాంతి, సామరస్యం వెల్లివిరుస్తాయి. మీ కుటుంబ సభ్యుల మద్దతుతో మీరు ఏ సవాల్నైనా ఎదుర్కోగలరు. ఈరోజు kumbha rasi వారికి ఆర్థికంగా చాలా అనుకూలమైనదిగా ఉంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అనుకోని మార్గాల నుండి మీకు డబ్బు అందుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు ఉన్నాయి. మీరు పెట్టుబడులు పెట్టినట్లయితే అవి మంచి రాబడిని ఇస్తాయి. మీ ఆర్థిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. రుణాల నుండి విముక్తి పొందే అవకాశం ఉంది. మీ ఆర్థిక భవిష్యత్తు పట్ల మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. మీరు సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటారు. మీకు ఒక స్త్రీ వల్ల మంచి ఆదరణ లభించవచ్చు, లేదా ఆమె ద్వారా మీకు ఆర్థిక సహాయం అందవచ్చు. మీ ఆర్థిక వ్యవహారాల్లో మీరు తీసుకునే జాగ్రత్తలు మీకు మేలు చేస్తాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకోవడానికి ఇది సరైన సమయం. ప్రేమలో ఉన్న kumbha rasi వారు ఈరోజు నమ్మకంతో ముందుకు సాగాలి. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. అపార్థాలను తొలగించుకొని ఒకరిపై ఒకరు విశ్వాసాన్ని పెంచుకోవాలి. మీ ప్రేమలో స్థిరత్వం ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం దృఢపడుతుంది. మీ భావాలను స్పష్టంగా వ్యక్తీకరించండి. మీ ప్రేమకు తగినంత గౌరవం లభిస్తుంది. మీ భాగస్వామితో కలిసి భవిష్యత్ ప్రణాళికలు రూపొందించుకుంటారు. మీ ప్రేమ ప్రయాణం సంతోషంగా సాగుతుంది. మీ ప్రేమలో మాట తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మీ భాగస్వామి మీ పట్ల మరింత ప్రేమగా ఉంటారు. మీ ప్రేమ బంధం మరింత దృఢంగా మారుతుంది. విద్యార్థులు గట్టిగా ప్రయత్నిస్తే విజయం తప్పక మీదే. మీ చదువుల్లో మీరు మంచి పురోగతి సాధిస్తారు. పరీక్షల్లో మీరు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. మీకు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ గురువుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. మీరు కష్టపడి చదివితే మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీ తెలివితేటలు ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే వారికి అనుకూలమైన సమయంగా ఉంది. విదేశాల్లో చదువుకోవాలన్న మీ కోరిక తీరే అవకాశం ఉంది. మీ చదువుకు సంబంధించిన శుభవార్త అందే అవకాశం ఉంది. పాఠశాలలో లేదా కళాశాలలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. శరీరానికి తగినంత నీరు త్రాగడం చాలా ముఖ్యం. దీనివల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ శరీరాన్ని తేలిగ్గా శక్తివంతంగా ఉంచుకోవడానికి నీరు బాగా సేవించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈరోజు మిమ్మల్ని కొంతకాలంగా వేధిస్తున్న సమస్యకు పరిష్కారం కనుగొంటారు. ఇంట్లో పెద్దలు మరియు సీనియర్ వ్యక్తుల మద్దతు మరియు ఆశీర్వాదాలు మీకు ఉంటాయి. పిల్లలు కూడా క్రమశిక్షణతో మరియు విధేయతతో ఉంటారు. భాగస్వామ్య ప్రణాళికలు ప్రయోజనకరంగా ఉండవచ్చు. యువకులు ఆనందాల్లో అధికంగా మునిగిపోకుండా ఉండాలి, ఎందుకంటే ఇది వారి కెరీర్కు ఆటంకం కలిగిస్తుంది. దగ్గరి బంధువుతో చిన్న విభేదాలు సంభవించవచ్చు. ఇది కుటుంబ ఆనందం మరియు శాంతిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. పనిలో మీరు లాభదాయకమైన ప్రణాళికను పరిశీలిస్తారు. మీరు భాగస్వామ్యం ప్లాన్ చేస్తుంటే అది ప్రయోజనకరంగా నిరూపించబడుతుంది. మీ బాస్ మరియు ఉన్నత అధికారులతో సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. ఊహించని దానికంటే ఎక్కువ లాభాలు పొందే అవకాశం ఉంది. పెద్దల ఆశీర్వాదం మరియు మద్దతు ఇంట్లో సానుకూల శక్తిని కాపాడుతుంది. ఈ రోజు మీకు లాభదాయకమైన రోజు, కానీ తొందరపాటు వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు కొన్ని శుభవార్తలు వింటారు.
వారికి మంచి ప్రదేశంలో ఉద్యోగం దొరుకుతుంది. మీరు మీ పనిని తదనుగుణంగా ప్లాన్ చేసుకోవాలి. మీరు కొత్త వెంచర్ను ప్రారంభించాలని కూడా ప్లాన్ చేసుకోవచ్చు. కానీ ఎవరి సలహా ఆధారంగా పెట్టుబడులు పెట్టకుండా ఉండండి. మీ ఇంటికి అతిథి రాక వల్ల ఆహ్లాదకరమైన వాతావరణం వస్తుంది. మీరు పనిలో ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా ఉండాలి, ఎందుకంటే ఇది ఇబ్బందులకు దారితీస్తుంది. సాంకేతిక సమస్య మీకు సమస్యలను కలిగించే అవకాశం ఉంది. మీ సహోద్యోగులతో సమన్వయాన్ని కొనసాగించండి మరియు వారి మద్దతు ప్రయోజనకరంగా నిరూపించబడుతుంది. ఆర్థిక ఖర్చులు పెరుగుతాయి మరియు మీరు విలాసాలకు డబ్బు ఖర్చు చేయవచ్చు. వాహనం లేదా ప్రయాణం కోసం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. ఇంట్లో వాతావరణం సాధారణంగా ఉంటుంది. అయితే మీరు అడగకుండానే ఏ సభ్యునికి అనవసరమైన సలహా ఇవ్వవద్దు. వివాహితులు సంతోషంగా ఉంటారు మరియు వారి జీవిత భాగస్వామి పట్ల వారి ప్రేమ మరింత పెరుగుతుంది. అయితే కొన్ని కారణాల వల్ల మీ మనసులో శూన్యత అనిపించవచ్చు. ప్రేమ జీవితంలో మీ భాగస్వామితో ఏదైనా ఆలోచనాత్మకంగా మాట్లాడండి, లేకుంటే ఉద్రిక్తత పెరగవచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు, కానీ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వాటిని నివారించవచ్చు. మీ జీవనశైలిలో మార్పులు చేసుకుంటే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. యోగా, ధ్యానం వంటివి చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ ఆహారపు అలవాట్లను మెరుగుపరచుకోండి. ఈరోజు మీరు మీ స్నేహితులకు డబ్బు అప్పుగా ఇవ్వడం మంచిది కాదు. ఇవ్వడం వల్ల తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. దీనివల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు జరగవచ్చు. మీ డబ్బు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. కావున ఎవరైనా మిమ్మల్ని డబ్బు అడిగితే లేదని చెప్పడం నేర్చుకోండి. రాత్రి వేళల్లో ప్రయాణాలు చేయడం అంత మంచిది కాదు. అనుకోని ప్రమాదాలు లేదా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. తప్పనిసరి అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. అపరిచితులతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు జాగ్రత్త వహించండి. అనవసరమైన వాగ్వాదాలకు, గొడవలకు దూరంగా ఉండండి. మీ సహనాన్ని కోల్పోకండి. ఈరోజు కొన్ని చిన్న చిన్న ఆపదలు, అనుకోని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ముందు జాగ్రత్తలు తీసుకోండి. మీ చుట్టూ ఏం జరుగుతుందో గమనిస్తూ ఉండండి. ఈరోజు ఒక స్త్రీ వల్ల మీకు శుభం జరగవచ్చు. ఆమె మీకు సహాయం చేయవచ్చు లేదా మీ జీవితంలో ఒక సానుకూల మార్పును తీసుకురావచ్చు. ఆమె సలహాను గౌరవించండి. సాయంత్రం వరకు ఖచ్చితంగా ఈరోజు మీకు ఒక శుభవార్త అందే అవకాశం ఉంది. అది మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు లేదా వృత్తిపరమైన వ్యాపారాలకు సంబంధించింది కావచ్చు. ఆ ఆశలు చిగురుస్తాయి. ఈరోజు మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే రోజుగా ఉంది. మీకు అనుకూలమైన గ్రహ స్థానాల వల్ల మీరు చేపట్టే పనుల్లో విజయం సాధిస్తారు. ఈరోజు మీ జ్యోతిష్య ఫలితాలను మరింత మెరుగుపరచుకోవడానికి ఈ పరిహారాలు పాటించండి. ఓం శనీశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. శనివారం నాడు మరియు బుధవారం నాడు నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు దానం చేయండి. మీ గురువులతో లేదా పెద్దవారితో గౌరవంగా వ్యవహరించండి. మీకు వీలైనంత వరకు స్వచ్ఛంద సేవలు పాల్గొనండి. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.